ఈ పెద్ద మనిషి ఈ గోవులను, ఒంగోలు జాతి గోవులను, ఆవులను ఈ మద్దిమడుగు ప్రాంతం నుంచి, అంటే నల్లమల అమ్రాబాద్ ప్రాంతం వైపు, అమ్రాబాద్ ఈ తూర్పు జాతి తూర్పు పొడావులు, ఒంగోలు ఆవులు.
అమ్రాబాద్. అమ్రాబాద్ తూర్పు తూర్పు పొడావులు ఒంగోలు.
చెప్పు ఇంకా నీకు తెలిసినది.
అయ్యే మధ్యవాడి నుంచి ఇయ్యే మా మా సొంత ఆవుల నుంచి తోలుకపోతున్నాం అమ్రాబాద్
సొంత నుంచి రాయచూరు ప్రాంతానికి వెళ్తున్నారు.
రాయచూరు పండుగ.
మీరు వెళ్ళడానికి ఎంత సమయం పడుతుంది?
ఒక పది రోజులు పడుతుంది.
ఇది వ్యవసాయంలో ఎట్లా పనిచేస్తాయి ఇవన్నీ?
బాగా చేస్తాయి, బాగా చేస్తాయి, బాగా చేస్తాయి.
వ్యవసాయంలో బాగా చేస్తాయి. ఈ పులులతోనూ కూడా పోరాడతాయి, గుట్టలు ఎక్కితే.
అందుకే కదా గుట్టలు ఎక్కుతాయి.
ఇంకా
ఒక కిలోమీటర్ దూరం ఉండగా ఈనిపోయి కూడా దూరం తెచ్చుకుంటాయి అవి.
ఆహా ఆహా
ఎక్కడ పండిది ఎక్కడ ఆవు దూడని ఈనా కానీ ఈరోజు ఇంత మళ్ళీ రెండు మూడు కిలోమీటర్లు అయినా మళ్ళీ పోయి రిటర్న్ తీసుకొచ్చుకుంటుంది దూడని.
ఆహా
పులిలో కానీ దాంట్లో కదురుకోకుండా దాపెట్టి తోలుకొచ్చుకుంటాయి. అట్లా అవి అక్కడ ఇక్కడ ఒక కిలోమీటర్ దూరం ఉందనగానే స్మెల్ గుంజేసి లేస్తాయి అప్పుడే, దాంట్లోకి అర్థమైపోతుంది.
అయితే ఇది గొప్ప రకమైన ఆవు.
గొప్ప జాతి జాతి నల్లమల్ల అడవిలో ఉన్నాయి కాబట్టి వాడికి ఇట్లాంటివి తెలియదు కాబట్టి దాంట్లోకి జీవరాశుల గురించి దాంట్లో గురించి బాగా తెలుసు. తెలిసి మంచిగా మాకైతే బాగానే ఉంది, దాంట్లోనే జీవనాధారం మాకు, దాంట్లోనే బతుకుతున్నాం.
మీ పేరు బసవన్న?
మహా పున్నయ్య.
పున్నయ్య.
పున్నయ్య
బసవన్నలను, తూర్పు జాతి ఆవులను, దూడలను అమ్రాబాద్ ప్రాంతంలో, మద్దిమడుగు ప్రాంతంలో పెంచుతున్నారు మీరు.
పెంచుతున్నాం.
మీ పేరు పున్నయ్య.
పున్నయ్య.
తర్వాత ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ లేదండి సార్.
సరే సరే. మొత్తం మీద ఈ కోడిదూడలు కానీ, ఈ ఎడ్లు కానీ, ఆవులు కానీ బ్రహ్మాండమైన పులులతో కూడా పోరాడి కొండలు గుట్టలేకే
పోరాడతాయి. ఎప్పుడు లేచిందంటే నల్లమల్లి శ్రీశైలం అడవిలోనే ఉంటాం సార్. ఎప్పుడు పట్టినా అక్కడనే ఉంటాం, మా జీవనాధారమే అది.
మీ జీవనాధారమే ఈ ఆవులు సాకడం.
ఆవులు
తూర్పు జాతి ఆవులు, కోడలు, ఎడ్లు, తర్వాత ఈ ఒంగోలు జాతి ఆవులు.
ఆవులు నంది.
మీరు ఏ అక్కడ ఏ తాలూకా, ఏ మండలం మీది వస్తుంది మీది?
మహబూబ్ నాగర్ అమ్రాబాద్ మండలం, నా నాగర్ కర్నూలు జిల్లా
నాగర్ కర్నూలు, అమ్రాబాద్ మండలం. అమ్రాబాద్ మండలంలో ఏ ఊరు?
అమ్రాబాదే మాది.
అమ్రాబాదే. పున్నయ్య గారు, ధన్యవాదాలు పున్నయ్య గారు.
సరే.
ఇంకా
ఓనడా చిన్న.
ఇలా పశువులను మేపుతూ వీళ్ళు ఇక్కడ అమ్రాబాద్ నుంచి వనపర్తి, పెబ్బేరు మండలాల మీదుగా కర్ణాటక, రాయచూరు తీసుకెళ్తున్నారు. ఈ ఒంగోలు జాతి మరియు ఈ పొడజాతి ఆవులు నల్లమల, అమ్రాబాద్, మద్దిమడుగు ప్రాంతంలో వీటిని సాకి ఈ బ్రహ్మాండంగా వ్యవసాయంలో తర్వాత ఈ ఆవులు కూడా ఆ పిల్లల్ని కన్నప్పుడు అడవిలో వదిలిపెట్టి వచ్చినా మళ్ళీ కూడా వెళ్ళి వాసన పసిగట్టి మళ్ళీ ఆ పిల్లల్ని తెచ్చుకుంటాయని చెప్తున్నాడు పున్నయ్య గారు. ఇవి అత్యంత విశిష్టత కలిగినటువంటివి, ప్రభుత్వ సంస్థల నుంచి కూడా గుర్తింపు పొందింది ఈ పొడజాతి. ఈ అమ్రాబాద్లో తిరిగేటటువంటి ఈ ఆవు దూడలు, ఈ తూర్పు ఎడ్లు, ఆవులు, ఇది అత్యంత విశిష్టత కలిగినటువంటి జాతి. ధన్యవాదాలు పున్న పున్నయ్య గారు.